హలో మహిపాల్ అన్న నమస్తే.
హలో, చెప్పండి అన్న. నమస్తే అన్న.
ఏది
విషయం చెప్పండి అన్న, ఎవరిది నంబరు?
ఎప్పుడే మాట్లాడాలని ఫోన్ చేసిన, మంచిగా మాట్లాడుతున్నావు అని. మీరు బాగా మాట్లాడతారన్న, అందుకోసమనే ఫోన్ చేసిన.
మీ పేరేం పేరు?
నా పేరు అంజీ,
ఎక్కడి నుండి?
నాది ఎల్లారెడ్డి నియోజకవర్గం
ఏం పని చేస్తుంటారు?
అన్న,
ఏం పని చేస్తుంటారు?
అగ్రికల్చర్.
ఇప్పుడు చెప్పండి.
బాగా మాట్లాడతారని ఫోన్ చేసింది.
చెప్పండి మరి.
ఇంకొకసారి అట్లా మాట్లాడక జరా అని చెప్దామని ఫోన్ చేసిన.
ఓకే ఓకే, మీ డీటెయిల్స్ నాకు పంపండి, నేను నంబర్ సేవ్ చేసుకుంటా. నేను తింటున్నా, మళ్ళీ మాట్లాడతా.
ఎప్పుడు మాట్లాడతావు?
విషయం చెప్పన్నా, దేని గురించి చెప్పు.
ఇంకొకసారి బీఆర్ఎస్ గురించి అట్లా మాట్లాడక తప్పుగా అని చెప్పడానికి ఫోన్ చేసిన.
ఏం మాట్లాడారు బీఆర్ఎస్ కోసం? బీఆర్ఎస్ కోసం ఏం మాట్లాడారు?
చాలా ఇక ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎట్లా ఎంత చేసినావు, మళ్ళీ ఇప్పుడు ఇంకేమైనా చేయాలనుకుంటున్నావా? ఇప్పుడు ఆరు గ్యారంటీలు వీళ్ళు ఇచ్చిరు చూసినావా? అన్ని గ్యారంటీలు అన్ని గ్యారంటీలు కనుక నాకు వర్తించలేవు, నాకు రాలేదన్నారు అనుకో, నేను నీ ఇంటికి వచ్చి కూకుంటా.
ఏం చేస్తావు?
నీ ఇంటికి వచ్చి కూకుంటా. నిన్ను, ఆ మల్లిగాన్ని, ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళందరినీ బొంద పెట్టేస్తాను
బుంద పెడతావు.
బరాబర్ పక్క.
వార్నింగ్ ఇస్తున్నావా? వార్నింగ్ ఇస్తున్నావా?
అంతేగా మరి, నాకు అన్ని గ్యారంటీలు నాకు వర్తించాలా, నాకు రావాలా?
లేకపోతే
అయ్యి వస్తా, ఖచ్చితంగా వచ్చి కూకుంటా. ఏం చేస్తామో చూడు. నేను ఒక్కనే గాను, నా అనుకున్న వాళ్ళందరూ వస్తారు. గులాబీ దళం మొత్తం బయలుదేరి వస్తాం.
నువ్వు టీఆర్ఎస్ఆ? kcr అభిమానివా?
ఎస్, అవు అంతే కదా మరి. అప్పటి నుంచి ఫోన్ ట్రై చేస్తే ఇప్పుడు రిటర్న్ కాల్ బ్యాక్ చేసి, సరేనా?
Okay right.
జర మాట్లాడక అట్లా, నీకు మంచిది మాకు మంచిది.
ఏ వార్నింగ్ నాకు ఇవ్వకు నువ్వు. ఒకవేళ ఇంటికాడ పోయి కూర్చోవాలనుకుంటే కూర్చో, లేకపోతే ప్రెస్
నువ్వు నువ్వు వార్నింగ్ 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 ఇయ్యకు అనడానికి నువ్వేమన్నా దేవుని కొడుకు? పదకొండు నెలలు పుట్టినావా? నువ్వు నా లెక్కనగా పుట్టినావు.
ఏ ఏది పడుతుంది మాట్లాడతావేంది ఫోన్ చేసి?
నువ్వు బరాబర్ మాట్లాడతారు భయ్, మాట్లాడుతున్నావా?
అట్లా మాట్లాడకూడదు. ఎవరికైనా ఫోన్ చేసి థ్రెటని
నీకు నీకు అంత నీకు అంతగానో నీకు అంతగానో ఏమన్నా ఏం చేసిండు? ఓయూలో వాటర్ రాకొచ్చినాయని చెప్పేసి నీకు స్టూడెంట్స్ కూకున్నారు, గవి చేయనీకి రాదా?
డైరెక్ట్ ఫోన్ చేసి అట్లా మాట్లాడితే అనవసరంగా.
నీ ఇంటికి వచ్చి మాట్లాడాలా? ఇంటికి వచ్చి మాట్లాడాలా?
ఏ అంతగానో ఎందుకు తాగి ఉన్నావా?
మరి లొకేషన్ అరే ఇక తాగున్నావా అని అంటే ఇంకా వేరే లెక్కలు మాట్లాడతా. పాగాలున్నావా?
కేసు పెడితే తెలుస్తుంది.
ఏం పెడతావు?
చూద్దాం. నీకు నీ అడ్రస్ చెప్పినావు కదా.
సరే ఇగో, సరే మంచిది మంచిది సరే మంచిది అన్న, మైపాల్ అన్న, నీకేం అన్యాయం చేసి?